హలో అండి, నమస్తే అందరికి. నేను మీ king Sathish. ఈ వీడియోలో మీకు ఒక ఎరుపు అంకుల్ స్టోరీ చెప్పబోతున్నాను. ఎవరా ఎరుపు, ఎందుకు ఎరుపు అయ్యాడు అనేది పూర్తిగా తెలుసుకొని వీడియో మొత్తం చూస్తే ఎక్కడ స్కిప్ చేయండి. సో ఇంకా మనం మాట్లాడాలి, let's welcome world famous ఎరుపు అంకుల్ అని స్వాగతిస్తున్నారు మన రాజకీయ పండితులు వారిని. ఎవరా అది అనుకుంటారా? ఇంకెవరంటే బాబు, ప్రపంచ పెద్దగా ఫీల్ అయితే మన అమెరికా ట్రంప్ అంకుల్ అన్నమాట. మనకు తెలుసు కదా, ప్రపంచంలో ఏ రెండు దేశాలు కొట్టుకున్నా అక్కడ వాలిపోయి వాళ్ళ వాసన చూసి మరి పెద్దరాయుడు లెవెల్లో తీర్పులు ఇవ్వాలి అని చూసి లాస్ట్ కి బీపీలు అవుతా ఉంటారు. ఇది అనాదికి వస్తున్న అమెరికా ఆచారం అనమాట. ఎవరు ఆ సీట్లో కూర్చున్నా కూడా కామెడీ పీస్ అవ్వాల్సిందే. ఇప్పుడు లేటెస్ట్ గా ఆ కామెడీ పాత్రని మన ట్రంప్ అంకుల్ పోషిస్తున్నారు. అధికారంలోకి రాకముందేమో పాకిస్తాన్ ఒక టెర్రరిస్ట్ దేశం అని, అమెరికాని కూల్ అమెరికా టవర్స్ కూల్చేసిన గూండాల గారికి పదేళ్ల పాటు బిన్లాడెన్ గారికి ఇచ్చిందని, అట్లాంటి వాళ్ళకి వేల కోట్ల అప్పు ఎట్లా ఇస్తారు అంటూ ఆ పాత ఎవరైతే ఉన్నాడో అతను విమర్శించింది. ట్రంప్ అంకుల్ ఇప్పుడు పవర్లోకి వచ్చిన తర్వాత, సీట్ ఎక్కిన తర్వాత అదే దుర్గ టెర్రరిస్ట్ పాకిస్తాన్ పాకిస్తాన్ మనతో యుద్ధం చేస్తుంటే, సో పక్క అప్పు కోసం వెళ్తుంటే ఐఎంఎఫ్ ద్వారా two point three billion dollars loan ఇప్పించాడు దగ్గరుంది ట్రంప్. ఇంకా ఇంతకంటే గనకుడు ఎవరుంటారు చెప్పండి? ఐఎంఎఫ్ అంటే మనకు తెలుసు కదా, ఇంటర్నేషనల్ మోస్ట్ ఫైనాన్స్. వీళ్ళు ప్రపంచ దేశానికి ఏదైనా దేశానికి ఆ కరువు కాటకాలతో అలమటిస్తుంటే ఫండ్ ఇచ్చి ఆ దేశాన్ని ఆర్థికంగా ఆదుకుని వాళ్ళని గట్టున పడేయడానికి ఏర్పడే ఒక ప్రపంచ సంస్థ. అట్లాంటి దాంట్లో అమెరికాకి ఓట్ షేర్ ఎక్కువ ఉండడం వల్ల వాళ్ళదే డెసిషన్ అవుతుంది. ఇంకా ఈ ఈ యుద్ధ పరిస్థితిని అర్థం చేసుకొని పాకిస్తాన్కి అన్కండిషనల్గా two point three billion dollars Trump అక్కడ వాళ్ళకి ఇచ్చారు. అది కూడా నిన్ననే. అంత ఎందుకు ఖర్చు పెట్టాడు అని అంటారా? రక్షా వ్యవస్థ అదే లేదు, ఇచ్చిన డబ్బులతో మళ్ళీ వాళ్ళ చేతే వాళ్ళ ఆయుధ సామగ్రి సామగ్రిని కొనిపించి డీల్ సెట్లు అయిపోయింది. కాకపోతే మీకున్న అప్పులో two point three billion dollars add అయినాయి అంటే అని చెప్పారంటే అది వీళ్ళ వ్యాపారం. సో అమెరికా తయారు చేసిన ఆయుధాలని అమ్మడానికి ఈ వీళ్ళతో డీల్ పెట్టుకున్నారు. చేసే ఇలా పనికి మళ్ళీ ప్రపంచ పెద్దనగా ఫీల్ అవుతారు, అన్నిట్లో దూరిపోతూ ఉంటారు ఈ ట్రంప్. ఇంకా నిన్న ఈ పాకీకి అప్పించిన ఈ ట్రంప్ ఇవాళ మధ్యలో దూరేసి "He's the fight, he's the fight" అని ఓ తొక్కలో ట్వీట్లు అయితే వేసాడు. మళ్ళీ వీడు చెప్తున్నాడు ఇండియాకి పాకిస్తాన్కి కామన్ సెన్స్ నేర్పుతున్నాడు, నేను కామన్ సెన్స్ ఉన్నారు కాబట్టి ఈ యుద్ధం ఆపుతున్నారు అని ఏదో ఎట్టకారంగా ట్వీట్ కూడా వేయడం జరిగింది. సో ట్రంప్ అంకుల్ చెప్పిన అంటే ట్రంప్ అంకుల్ దగ్గరికి వెళ్ళి కాలు పట్టుకుని యుద్ధం వద్దు అని ఆపించడానికి కొంత మళ్ళీ పాకిస్తాన్ ఎవరే మళ్ళీ రెండు మూడు గంటలు గడవకుండానే ఇండియా మీద కాల్పులు జరిగాయి. ఇది తెలిసిన తర్వాత మరి ఆ ట్రంప్ గడి మధ్యలో ఉండి యుద్ధం ఆపించింది. సో ఫైనల్ గా అందరి ముందు అయిపోయి తప్పయ్యాడు. సో పాకిస్తాన్ ఈ దొంగల మాటలు వినరని కూడా తెలిసి మధ్యలో ఉండి చే ఇలాగే పెద్ద రకం పెద్దరాయుడు తీర్పులు ఇస్తే మధ్యలో టోటల్గా కొండ ఎరుపక్క అవుతారని చెప్పేసి మరొకసారి తెలిసింది. పాకిస్తాన్ నుండి కొండ రకాల నమ్మకూడదని ట్రంప్ అంకుల్ ఇప్పుడు అయినా అర్థమై ఉంటుంది. మధ్యలో దూరేసి cease of fire between India and Pakistan అంటూ చెప్తూ మిస్టర్ కామన్ సెన్స్ లో ఫీల్ అయిపోయాడు. కానీ కామెడీ ఏంటంటే వీడు చెప్పిన గంటలోనే పాకిగాళ్ళు కాశ్మీర్ ప్రాంతంలో ట్రంప్ అంకుల్ సీజ్ ఫైర్ ని దెబ్బలో పడేసి మళ్ళీ కాల్పులకి తెగబడ్డారు. దీంతో టెర్రరిస్టుల చేతిలో మోసపోయి ప్రపంచం ముందు ఎరుపు ముఖం వేసుకుని ట్రంప్ అంకుల్ ఏడుస్తూ కూర్చోారు. అయినా ఈ ట్రంప్ అంకుల్కి ఆయన పనేదో ఆయన చూసుకోక షికారి పాకిస్తాన్ కి వస్తారు పక్కడమే కాకుండా ఇండియా ఇంటర్నల్ ఇష్యూలో దూరిపోయి పెద్దరాయిలా పోసుకొడుతూ రెండు వేల ఒకటిలో వీళ్ళ కిందే ఒకడు బాంబు పెడితే అది ఎవడు అని కనిపెట్టడానికి వీళ్ళకి మూడు నెలలు పట్టింది. ఇంకా ఆ లాడెన్ అంకుల్ని పట్టుకోవడానికి పన్నెండు సంవత్సరాలు పట్టింది. అందులో పదేళ్ళు సేఫ్ గా ఇప్పుడు వీళ్ళు పంపించిన పాకిస్తాన్ లోనే ఉన్నాడు. అది వీళ్ళ రియాలిటీ. వీళ్ళు వచ్చి టెర్రరిస్టుల పైన పోరాడుతున్న ఇండియాకి కామన్ సెన్స్ నేర్పిస్తున్నారంట. ఇండియా ఎందుకు ఈ ట్రంప్ అంకుల్ మాట పట్టించుకుంటుంది అనుకుంటారా? ఈ మధ్యనే ట్రంప్ అంకుల్ పెట్టిన ప్రపంచ టారిఫ్ రచ్చ ఒకటి ఉంది కదా, చైనాతో పోటీ పడాలంటే ఈ అంకుల్ గారి సోది వినకపోయినా కూడా విన్న క్యాచ్ చేయాలన్నమాట ఇండియా. ఇంకా పాకీ గాళ్ళు ఈ అంకుల్ని ఏకదం వీకిని చేశారు కాబట్టి ఇక భారత్ చక్క పాకీ గాళ్ళతో గోళీలు ఆడేసుకోవచ్చు అనమాట. సో ఫైనల్ గా పెద్దరాయుడు ప్రదేశంకి వచ్చి ఏదో చేద్దాం, అది ఏదో ట్రై చేసి ఏదో చేయబోయి ఏదో అయిపోయిన మన ట్రంప్ అంకుల్ మీద మనం జాలి పడుతుంది తప్ప ఇది చేయడం. ఎందుకంటే పాకీ గాళ్ళు మళ్ళీ మేలుకున్నారు. మోడీ గారు ఆల్రెడీ చెప్పడం జరిగింది, పాకిస్తాన్ నుంచి ఒక్క తుపాకీ గుండె పేలినా కూడా మేము డైరెక్ట్ యుద్ధంలోకి దిగుతాం, దాన్ని యుద్ధంలాగే తీసుకుంటామని మన వాళ్ళు మళ్ళీ మొదలు పెట్టేశారు. పాకిస్తాన్ దీపావళి మనం ఉండడమే. సో వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. తెలుస్తుందని నేను Satish. Thank you for watching. Love you all.